నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో పారిశుద్ద నిర్వహణ పనుల విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే శాఖపరమైన చర్యలు తప్పనిసరి అని కమిషనర్ వైవో నందన్ శానిటేషన్ విభాగం అధికారులు వార్డు సచివాలయ శానిటేషన్ కార్యదర్శులు హెచ్చరించారు పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా కమిషనర్ శనివారం స్థానిక ఆరవ డివిజన్ చెట్టిగుంట రోడ్డు అనుందతిపాలెం థమ్స్అప్ గోడాం తదితర ప్రాంతాల్లో అధికారులతో కలిసి పర్యటించారు ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ మధ్యనేని మస్తానమ్మ నెల్లూరు నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగం ఏఈ రమణారెడ్డి పట్టణ ప్రణాళిక విభాగం రెవెన్యూ విభాగం శానిటేషన్ విభాగం అధికారులు వార్డు సచివాలయ కార్యదర్శులు సిబ్బంది పాల్గొన్నారు ఈ పర్యటించడం జరిగింది ముఖ్యంగా సంబంధించి ఏవైతే డ్రైనేజ్ కాలువలు ఉన్నాయో కార్పొరేషన్ వర్క్ కట్టినటువంటివి ఇక్కడ ప్రజలు వాటిని ఆక్రమించి నిర్మాణాలు చేస్తున్నారు ఖచ్చితంగా ఎవరైతే డ్రైన్స్ మీద నిర్మాణాలు చేపడతారో ఈ డ్రైన్స్ అన్ని కూడా స్టాం వాటర్ డ్రైన్స్ బయటపడినటువంటి వాటరు వర్షాకాలంలో వచ్చినటువంటి వాటర్ అది ఈ జనావాస ప్రాంతాల నుంచి బయటకెళ్లేందుకు ఏర్పాటు చేసినటువంటి ట్రైన్స్ వాటిని కనుక ఆక్రమించినట్లయితే ఖచ్చితంగా ఆక్రమణలు తీసివేస్తాము కాబట్టి ముఖ్యంగా ఈ మైనర్ అండ్ మీడియం ప్రైస్ మీద దయచేసి ఎవరు కూడా పర్మనెంట్ స్ట్రక్చర్స్ వేసుకోవద్దు టెంపరీగా మీ మూమెంట్ కోసం ఏదైనా టెంపరీ స్ట్రక్చర్స్ వేసుకుంటే మళ్ళీ ట్రైన్స్ని క్లీన్ చేసుకునేందుకు అవి అనుకూలంగా ఉండాలి అంతే తప్ప మీ స్వార్థం కోసం మీ స్వలాభం కోసం ఓపెన్ ట్రైన్స్ కనుక స్టాండ్ ఓటర్ ట్రైన్స్ కనుక ఎవరైనా అర్థం చేయాలా వారందరినీ కూడా ఎటువంటి అబ్జెక్షన్ లేకుండా ఖచ్చితంగా వాటిని తొలగించడం జరుగుతుంది త్వరలో కూడా సిటీలోనూ రోల్ కాన్సిల్సీలోనూ ఈ మైనర్ అండ్ మీడియం ప్లేస్లో డిసిల్టేషన్ కోసం సుమారు కోటి రూపాయలతో వర్కులు టేకప్ చేస్తున్నారు ఆ వర్కులు టేకప్ చేసినప్పుడు ఆ డ్రైన్స్ మీద ఉన్నటువంటి నిర్మాణాల వరకు జరుగుతుంది దీనికి గౌరవ పురపాలక శాఖ మంత్రివర్యులు నారాయణ గారు అదేవిధంగా రూరల్ శాసనసభ్యులు పొట్టరెడ్డి శేధరెడ్డి గారు కూడా సముకు వ్యక్తం చేసి ఉన్నారు ఎందుకంటే ఈ నగరంలో దోమల బెడను తగ్గించాలంటే మనం దానికి చేయాల్సినటువంటిది ట్రైన్స్లో డీసిల్టేషన్ అనేది పర్ఫెక్ట్గా జరగాలి ఎప్పుడైతే ట్రైన్స్లో వాటర్ ప్రీఫ్లో ఉంటుందో అప్పుడు దోమల బెరద తగ్గేందుకు అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ట్రైన్స్ పైన స్ట్రాంగ్ వాటర్ ట్రైన్స్ పైన కావచ్చు మైనర్ వాటర్ మైనర్ అంటే మీడియం ట్రైన్స్ పైన కావచ్చు పర్మనెంట్ సక్సెస్ కట్టవచ్చు మీ స్వార్థం కోసం కట్టినటువంటి పర్మనెంట్ సక్సెస్ని ఖచ్చితంగా తొలగించడం జరుగుతుంది తోటి ప్రజలందరూ సహకరించవలసిందిగా తెలియజేస్తున్నాను ఇక చికెన్ షాపుల వల్ల కానివ్వండి మటన్ షాపుల వల్ల కానివ్వండి వారి షాపుల ముందు ప్రాపర్ మెజర్స్ లేకుండా ఆ చికెన్ వేస్ట్ మటన్ వేస్ట్ని షాప్స్ ముందు వేస్తూ మున్సిపల్ రోడ్స్ని అన్హైజీన్గా చేస్తున్నారు వారికి కూడా పెనాల్టీ విధించడం జరిగి జరిగింది నగరంలో ఉన్నటువంటి ప్రతి చికెన్ మటన్ షాప్ వాళ్ళు కానివ్వండి ఎవరైనా కానివ్వండి వ్యాపారం చేసుకునేటువంటి వారు మీ ముందు ఉన్నటువంటి మున్సిపల్ రోడ్ని మున్సిపల్ ట్రైన్ని నీట్గా పెట్టుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది అక్కడ వచ్చేటువంటి వ్యర్థాలను ట్రైన్లో వేయడం కానీ రోడ్లో వేయడం కానీ వచ్చినట్లయితే ఖచ్చితంగా వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాం మొదటిగా పెనాల్టీలు వేస్తాం తర్వాత అవసరమైతే క్రిమినల్ ప్రోసె కేసులు కూడా పెట్టే పరిస్థితి ఉంటుంది అదేవిధంగా గేదెలు జనావాస ప్రాంతాల్లో ఉండేందుకు వీల్లేదు వాళ్ళందరూ కూడా జనావాస ప్రాంతాల నుంచి దూరంగా వెళ్ళాలి కాబట్టి ఆరు వార్లు ఉన్నటువంటి ధంసత్వాలని ప్రాంతంలో ఉన్నటువంటి వారికి కూడా నోటీసు జారీ చేసి వారికి నిర్దేశ సమయం తర్వాత ఖచ్చితంగా ఉన్నటువంటి గేదెలను జనావాస ప్రాంతాల నుంచి దూరంగా తీసుకెళ్ళాలని చెప్పడం చెప్పడం కూడా జరిగింది